దివంగత ముఖ్యమంత్రి మహానేత డాక్టర్ వైఎస్ఆర్ పదహైదవ వర్ధంతిని పురస్కరించుకుని సోమవారం నంద్యాల మాజీ ఎమ్మెల్యే శిల్పారావిచంద్ర కిషోర్ రెడ్డి గృహం నందు ఎమ్మెల్సీ ఇసాక్ బాష ఆధ్వర్యంలో మున్సిపల్ చైర్పర్సన్ మాబునిసా మరియు వైఎస్ఆర్సీపీ నాయకులు మున్సిపల్ వైస్ చైర్మన్లు కౌన్సిలర్లు కార్పొరేషన్ సభ్యులు కార్యకర్తలు అభిమానులు డాక్టర్ వైఎస్ఆర్ నిలవెత్తు చిత్రపటానికి పూలమాలలు వేసి పుష్పాంజలి ఘటించి ఘన నివాళులు అర్పించారు డాక్టర్ వైఎస్ఆర్ ఆశయ సాధనకు ప్రతి ఒక్కరు కృషి చేయాలని మహానేత స్ఫూర్తితో ముందుకు నడవాలని ఎమ్మెల్సీ ఇసాక్ భాష పిలుపునిచ్చారు ఈ సందర్భంగా ఎమ్మెల్సీ ఇసాక్ భాష మాట్లాడుతూ దివంగత ముఖ్యమంత్రి మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి పేద ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచారని అన్నారు ఆ మహానేత మనందరిని విడిచి వెళ్లిపోయి పదహైదు సంవత్సరాలు గడిచాయంటే ఎంతో బాధగా ఉందని అన్నారు డాక్టర్ వైఎస్ఆర్ పేద ప్రజల ఉపయోగకరమైన సంక్షేమ పథకాలలో ఆరోగ్యశ్రీ జలయజ్ఞం వంటి బృహత్తర పథకాలను ప్రవేశపెట్టారని అన్నారు అలాగే ముస్లిం మైనార్టీలకు నాలుగు శాతం రిజర్వేషన్లు కల్పించి మైనార్టీల జీవితాలకు ఊతమిచ్చారని గుర్తు చేశారు ఇటువంటి గొప్ప పథకాలను ప్రవేశపెట్టి ప్రజల గుండెల్లో సుస్థిర స్థానాన్ని పొందారని డాక్టర్ వైఎస్ఆర్ మరణం లేని మహానేత అన్నారు డాక్టర్ వైఎస్ఆర్ ను రాజకీయ మార్గదర్శకుడుగా తీసుకోవాలని వారి స్ఫూర్తి ఆదర్శాలను ప్రతి ఒక్కరూ కొనసాగించాలని పిలుపునిచ్చారు మున్సిపల్ చైర్పర్సన్ మాబున్యసా మాట్లాడుతూ మహానేత పెద్దైన వర్ధంతిని పురస్కరించుకుని వారికి ఘన నివాళి అర్పిస్తున్నామని తెలిపారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డాక్టర్ వైఎస్ఆర్ అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టి పేదల గుండెల్లో స్థానాన్ని సంపాదించారని తెలిపారు మహానేత ఆశయాలను సాధించేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు ఈ కార్యక్రమంలో రాష్ట్ర డైరెక్టర్లు చంద్రశేఖర్ డాక్టర్ శశికులారెడ్డి ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ ప్రొటెక్షన్ కమిషన్ ఏపీ స్టేట్ జనరల్ సెక్రటరీ దాల్మిల్ అమీర్ మున్సిపల్ వైస్ చైర్మన్లు గంగిశెట్టి శ్రీధర్ పాంశవళి మాజీ మున్సిపల్ చైర్మన్ కైపా వైసీపీ నాయకులు దేశం సుధాకర్ రెడ్డి ముస్లిం జేఏస్సీ నాయకులు వైసీపీ కౌన్సిలర్స్ కోఆపర సభ్యులు వాడు ఇన్ఛార్జీలు కార్యకర్తలు అభిమానులు పాల్గొన్నారు ఈరోజు మహానేత దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదహైదో వర్ధంతిగా ఈరోజు మేమందరం నివాళులు అర్పించడానికి సమావేశం జరగడం జరుగుతూ ఉంది ముందుగా ఆశ్చర్యం ఇస్తారు ఆ నేత పదహైదు సంవత్సరాలు అయితే గతించి ఎందుకంటే ఆయన చేసిన పనులు ఆయనను శాశ్వతంగా ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఉంటారు అటువంటి వ్యక్తులకు మరణం లేదు మరణం లేని వ్యక్తి ఎవరు అంటే ఖచ్చితంగా చెప్పొచ్చు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చెప్పొచ్చు ప్రజల గుండెల్లో పేదల గుండెల్లో విద్యార్థుల గుండెల్లో మైనార్టీల గుండెల్లో ఎప్పుడూ ఉండే వ్యక్తి ఆయన చేసిన కార్యక్రమాలను మరొకసారి మనం గుర్తు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది ప్రధానంగా ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఎన్నో కష్టాలున్నా కూడా ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చి మైనార్టీలకు ఎంతో ఊతమిచ్చిన వ్యక్తి మహానేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు అలాగే ఆరోగ్యశ్రీ ఇంతవరకు అప్పటి వరకు ఎవరూ ఆలోచన చేయని విధంగా చేసి ప్రతి పేదవాణి గుండెల్లో ఉంటాను ప్రతి వాణి ఆరోగ్యమే పరమావధిగా భావించి వాళ్ళకందరికీ ఎంతో ఇప్పటి వరకు అంత మంచి స్కీమ్ ఎవరూ చేయలేదు అనడానికి అతిశక్తిగా ఆ రకంగా ఆరోగ్యశ్రీ అలాగే వన్ జీరో ఫోర్ వన్ జీరో ఎయిట్ అలాగే జలయజ్ఞ అలాగే ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో స్కీములు ఆయన ప్రతి ఆలోచన శాశ్వతంగా ఒక్కొక్క డెవలప్మెంట్ కు నాంది తెగలుగుతా మాకందరికీ ఎంతో బాధ మేమందరము మహానేత యాక్సిడెంట్ అయినప్పుడు హెలికాప్టర్లు మేమందరం అక్కడికి పోయి చూడడం కూడా జరుగుతా ఉంది నల్మల ఘాట్ నలమలలో ఇక్కడే ఎంత బాధగా ఉంటుందంటే గుర్తు తెచ్చుకుంటే ఆ హెలికాప్టర్ యాక్సిడెంట్ మరొక్కసారి వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి నేను నివాళులు అర్పిస్తూ ఆయనను ఎప్పుడు మనం తెలుసుకొని ఆయనను మనకు రాజకీయంగా ఒక మార్గదర్శుడు లెక్క ఒక దిక్సూచి లెక్క ఆయన చూసుకొని ఆయన విధానంలో ప్రతి రాజకీయ నాయకుడు నడవాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి ఆయన ఘన అర్పిస్తూ సెలవు తీసుకుంటాము మన పెద్దాయన వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా వైఎస్ఆర్ సిపి కుటుంబ సభ్యులు నాయకులు కార్యకర్తలు పెద్ద ఎత్తున మన మాజీ ఎమ్మెల్యే శిల్ప కిషోర్ రెడ్డి గారి నివాసంలో ఈ రోజు వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది ముందుగా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతికి అర్పిస్తున్న వాళ్ళందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఏదైతే మన రాజశేఖర రెడ్డి గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఆయన ప్రత్యేక గుర్తింపుతో ఎన్నో కార్యక్రమాలు చేసి పేద మధ్యతరగతి కుటుంబాల గుండెల్లో చిరస్థాయిగా నిలిచినటువంటి వ్యక్తి అలాంటి వ్యక్తికి మనం ఎప్పుడు ఆయన ఆశయాలకు అనుగుణంగా నడుస్తూ ఆయన ఘన నివాళులు అర్పించాల్సిందిగా కోరుకుంటూ